హలో అండి, welcome to my channel Suma cooking. మనం రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, వడ, పూరి అలాగే చపాతీ తిని తిని బోర్ కొడుతుందా అండి? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఒక్కసారి అయితే ఇలా డిఫరెంట్గా అయితే ఇలా ఊతప్పం ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియో చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూను ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోవచ్చండి. ఇంకా దీంట్లో చిన్నది ఒక ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి మనకి ఊతప్పం అనేది సూపర్గా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇదంతా ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆలూని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. దీంట్లో ఇప్పుడు ఒక్క చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. ఎక్కువగా అవసరం లేదు, ఒక్క చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. మనము దీంతో ఏ చట్నీలు కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఇందులో ఆలు, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటేనే ఏదన్నా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసేసుకున్నానండి. ఓన్లీ మనము ఆలు అలాగే ఉల్లిపాయ ముక్కలకు సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా మగ్గించేసుకోవాలి మూత పెట్టుకొని. ఇక్కడైతే చక్కగా ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు సన్న రవ్వ అండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, సుజీ రవ్వ అంటారు, ఆ రవ్వ కూడా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు అటుకులు కూడా వేసేసుకోవాలి. పోహా చేసుకుంటాం కదండి దొడ్డ అటుకులతో మనము, ఆ అటుకుల్ని కూడా ఒక పావు కప్పు వేసుకోవాలి. సేమియా ఫుల్ కప్ అయితే హాఫ్ కప్పు సన్న రవ్వ అలాగే హాఫ్ కప్పు అటుకులు వేసేసుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 2-3 నిమిషాలు చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూనే ఉంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ 3 రకాలతోనైతే మనకి ఊతప్పం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడైతే చక్కగా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు చల్లారబెట్టేసుకుందామండి.
ఇక్కడైతే చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక 2 గ్లాసుల వరకు చిక్కటి మజ్జిగని వేసేసుకోవాలండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మజ్జిగ అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు మజ్జిగ వేసేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఓన్లీ ఆలు ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలకు సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను కదా. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా కలుపుకొని సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక 15 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చక్కగా మనకి మజ్జిగలో సన్నరవ్వ, సేమియా, అటుకులు అనేటివి చక్కగా బాగా నానిపోయినాయి. ఇలా బాగా నానాలండి. ఇదంతా ఒక్కసారి ఇప్పుడు కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి. నిజంగా డిఫరెంట్ అయిన టేస్ట్తో చాలా బాగుంటుంది. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఒక 2 గరిటెల వరకు వేసుకోవాలండి. చక్కగా ఊతప్పంలాగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. చిన్న మంట మీద అయితేనే చక్క మనకి బాగా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడైతే చక్క బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. చూడండి, చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. చక్కగా చుట్టుపక్కల అనేది బాగా కాలి మనకు ఊతప్పం అనేది తిప్పుకున్నాక ఇంకో పక్క కూడా చక్కగా కాల్చేసుకోవాలండి. ఇక్కడ రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక్కడ నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత మనకి ఎన్ని కావాలన్నీ 1 by 1 ఇలాగే వేసేసుకోవడం అండి. మళ్ళీ పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. మనం ఈ ఊతప్పం అనేది చిన్న మంట మీద కాల్చుకుంటేనే చక్కగా లోపల దాకా ఉడుకుతుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మళ్ళీ ఒక 2 గరిటెల వరకు ఇలా వేసేసుకొని దీన్ని చక్కగా కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టుకొని రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే చక్కగా నేను వేసుకున్నది రెండోది కూడా రెండు వైపులా కుక్ అయిపోయిందండి. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా సేమియా అలాగే రవ్వ అటుకులతోనైతే చక్కటి ఊతప్పం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేనైతే టమాటా చట్నీతోనైతే సర్వ్ చేసేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండే ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుందండి. రెగ్యులర్గా తినే టిఫిన్లు కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేసేయండి. Bye bye friends.